కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో కాకినాడ నగరంలో శివాలయాలు పంచాక్షరి నామస్మరణతో మారుమోగాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. నగరంలోని శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఇంద్రపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా ఉదయం నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. భక్తులతో ఆలయమంతా కిటకిటలాడింది. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఓం నమశివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. కేదారేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చొల్లంగి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజ అలంకరణ, క్షీరాభిషేకాలు, బిల్వపత్రములు, మారేడు దళాలతో ఆలయ అర్చకులు స్వామివారిని పూజించారు. భక్తులు స్వామివారి దర్శనానంతరం భక్తులకు ఘనంగా చైర్మన్ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ భక్తులకు స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించామని, ఉచితంగా క్యూలైన్ పద్ధతిలో స్వామివారికి సేవా దృక్పథంతో టికెట్ రుసుము ఏమీ లేకుండా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
ఇక్కడ కమిటీ వారంతా కూడా వచ్చే భక్తులకంతా కూడా అన్ని సౌకర్యాలు చూస్తున్నారు. ప్రతి పూజ కూడా ఆ అమ్మవారికి సారి పెట్టే విషయంలోనే కాదు, ప్రతిసారి కూడా అంతా చక్కగా జరుగుతున్నది. తెల్లవారుజాము నాలుగు గంటల కాడ నుంచి ఓపికగా ఉండి మా అయ్యో ఎప్పటి నుంచో చూస్తున్నాం సార్ని, బ్రదర్ గారిని ఓపికగా ఉండి అందరినీ కూడా ముసలి ముసలి వాళ్ళని కూడా లైన్గా కాకుండానే అందరినీ పంపించి చాలా జాగ్రత్తగా చక్కగా చక్కబెడుతున్నారు. ఇలా ఉంటే భక్తులకి అందరికీ కూడా ఏ ఆటంకాలు లేకుండా చక్కగా వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
శుభాకాంక్షలు. ఇరవై ఎనిమిదో తారీఖున గాజుల అలంకరణ అమ్మవారికి ఉన్నది. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ కూడా విరాళాలు ఇచ్చి అమ్మవారికి గాజుల అలంకరణకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
శుక్రవారం శుక్రవారం చెప్పండి మేడం.
అది శుక్రవారం వచ్చింది ఇరవై ఎనిమిదో తారీఖు. అలాగే ఈ లక్షవారం కూడా లక్ష దీపాలు పూజ ఉంది. అది అందరూ కూడా ఆహ్వానంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
మీ పేరు మాత?
కొండపల్లి దేవి.
ఆఖరి వారం ప్రజలు నాలుగు గంటల నుంచి కూడా అభిషేకాలకి అవి కూడా బాగా దర్శనాలు. మాకు చైర్మన్ గారు ఇలాగ చైర్మన్ గారు మా సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు. సభ్యులందరూ కూడా చక్కగా ఉందండి. అలాగే మనకి కొండబాబు గారు, అలాగే బీడీ గారు అందరూ కూడా, దీక్షిత్ గారు అందరూ కూడా మాకు ఆశీస్సులు ఇస్తూ ఉంటారు.
వాళ్ళు పైనుంచి చూసి చూస్తున్నారు అన్ని కూడా విషయాలు అన్నీ కూడా బాగానే ఉంది. అన్ని కూడా బాగానే ఉన్నాయి. భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళకి మంచినీళ్ళు అన్నీ కూడా సదుపాయాలు, క్యూ లైన్లు అన్నీ కూడా మేము చక్కగా చేస్తున్నాం. అందరూ కూడా ధర్మకర్తల మండలి, మేమందరూ, ఈఓ గారు, నేను అందరూ కూడా చేస్తున్నాం. ఇబ్బంది ఎటువంటి ఆటంకాలు లేకుండా భక్తులకి దర్శనం, సర్వదర్శనం, సర్వలోక దర్శనం, ప్రత్యేక దర్శనం, మామూలుగా శీఘ్ర దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Okay, right.
అలాగే.
అలాగే.